Hello everyone, today recipe వచ్చి తోటకూర కాడలతోని రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. తోటకూరని కొయ్యకుండా వదిలేస్తే కొన్ని రోజులకి చెట్టు కింద ఫామ్ అవుతుంది. దానికి ఉన్న ఆకులన్నీ తీసేసుకుని ఈ విధంగా ములక్కాళ్ళ కింద పైన ఉన్న పీచు తీసేసుకుని కావాల్సిన సైజులో ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి.
తర్వాత మిక్సీ జార్లోని నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ, ఒక స్పూన్ సోంపు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అంగుళం అల్లము, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుని ఈ విధంగా బరకగా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని
ముందుగా ఉడికించుకున్న గుడ్లు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీలోని ఎగ్స్ అనేవి భలే టేస్టీగా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. అదే ఆయిల్లోని కరివేపాకు వేసుకుని కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ను వేసుకుని దాంట్లోనే వాటర్ పోసుకొని ఆయిల్ సపరేట్ అయ్యి ఉల్లిపాయ అనేది పచ్చిదనం వరకు పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి royyalu, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరల కాడలు కూడా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోని పచ్చి రొయ్యల్లోని నీసు నీరంతా బయటకు వచ్చి పూర్తిగా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా నీరంతా పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత కర్రీకి సరిపడా కారం ఒక టూ స్పూన్స్ వరకు కారము, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్న చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఆ చింతపండుని వాటర్లో నానబెట్టుకుని ఆ పులుసు పోసుకోవాలండి. ఈ royyalu మునిగేంత వరకు ఆ పులుసు పోసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండగా చివరగా టూ మినిట్స్ ఉందో అనగా ఈ ఎగ్స్ కూడా వేసేసుకుని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కర్రీ అనేది ఈ విధంగా ఉండగానే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారేసరికి మరి కాస్త దగ్గర పడుతుంది. రైస్లోకి ఎంతో రుచిగా ఉండే తోటకూరల రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.